అందరికీ నమస్తే అండి. ఈరోజు వచ్చేసి టమాటీ వడియాలు ఎలా పెట్టుకోవాలో చూపించాను. చాలా సింపుల్గా పెట్టేసుకోవచ్చు అనమాట, కష్టం లేదు అండ్ చాలా బాగుంటాయి అనమాట, నిల్వ కూడా ఉంటాయి. ఇది వచ్చేసి టమాటీలు సగ్గుబియ్యం రెండు ఉంటే చాలండి, వీటితో మంచిగా వడియాలు పెట్టేసుకోవచ్చు. దానికి కావాల్సిన ప్రాసెస్ కూడా చూసేయండి. సో ముందుగా వచ్చేసి ఒక మిక్సర్ జార్ తీసుకున్నానండి. అందులో వచ్చేసి కప్పు కొలుతున్న పావు కప్పు అనమాట, అది అరకప్పు కాదండి, పావు కప్పు కొలుతున్న నేను సగ్గుబియ్యం తీసుకున్నాను. ఈ టమాటో వచ్చేసి పావు కేజీ అండి. సో అంటే నాలుగు టమాటాలు వచ్చాయి పావు కేజీకి. సో ఆ పావు కేజీకి వచ్చేసి కప్పు పావు అనమాట. పావు వంతు వచ్చేసి నేను సగ్గుబియ్యం తీసుకున్నాను. అవి వచ్చేసి గ్రైండ్ చేసి తీసుకున్నానండి. మరి మరీ అంతగా బాగా అవ్వదు కానీ కొంచెం రవ రవ్వగా గ్రైండ్ అవుతుంది, అలా అయితే సరిపోతుంది మనకు చాలు. సో ఈ పావు కిలో టమాటా కూడా ఒక మిక్సర్ జార్లో వేసేసుకొని బాగా గ్రైండ్ చేసి తీసేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసి తీసేసుకున్నాం కదండి. ఇందులో పెద్ద ప్రాసెస్ కూడా ఏమీ ఉండదు, ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా గ్రైండ్ చేసుకుని కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ మనం సగ్గుబియ్యం గ్రైండ్ చేసుకున్న జార్ తీసుకొని అందులో ఎండుమిర్చి అనమాట. ఈ ఎండుమిర్చి మరి కారంగా ఎక్కువగా ఉంటే తక్కువ తీసుకోండి, నార్మల్గా అయితే ఇవి తీసుకోండి సరిపోతుంది. మీరు ఇదే ప్లేస్లో పచ్చిమిర్చి కూడా తీసుకోవచ్చు అనమాట. ఎండుమిర్చి తీసుకుని ఇంకా కలర్ఫుల్గా ఉంటాయి. ఎండుమిర్చి కొద్ది జీలకర్ర వేసుకున్నాను అనమాట. ఇవి కచ్చాపచ్చ గ్రైండ్ చేసి తీసేసుకోండి. అసలు తీసుకుంటే బాగుంటుంది అనమాట. ఇదే ప్లేస్లో మీరు పచ్చిమిర్చి అని తీసుకున్నా బాగానే ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి కొంచెం మందపాటి గిన్నె ఏదైనా తీసుకొని అందులో ఇప్పుడు మనం పావు కిలో వచ్చేసి పావు కప్పుకు వచ్చేసి మనం సగ్గుబియ్యం తీసుకున్నాం కదండి, ఆ కప్పు కొలుతున్న అదే కప్పుతో నాలుగు కప్పులు అనేది వాటర్ తీసుకోవాలన్నమాట. వాటర్ తీసుకొని ఈ పావు కప్పు ఉంది కదండి సగ్గుబియ్యం, అవి కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలన్నమాట. బాగా కలుపుకున్న తర్వాత మనం స్టవ్ అంటించుకోవాలండి. ముందుగా వెలిగించేస్తే అది కొంచెం ముద్ద కట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఆ పావు కప్పు వచ్చేసి ఆ సగ్గుబియ్యం వేసేసి బాగా కలుపుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నాం కదండి నాలుగు టమాటో వచ్చేసి బాగా పండిన నాటు టమాటో అయితే మంచి టేస్టీగా ఉంటుంది. నేను అవే తీసుకున్నాను. సో ఆ టమాటో వచ్చేసి బాగా పండిన టమాటో తీసుకొని బాగా అందులో వేసి కలుపుకుంటూ ఉన్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ అంటించి కొంచెం సిమ్లో పెట్టుకున్నానండి. సో చూడండి, కొంచెం కొంచెం ఉడకపడుతుంది అనమాట, కొంచెం కొంచెం బబుల్స్లా వస్తున్నాయి కదా. సో ఇది మాత్రం మనం అలా కలుపుతూ ఉడికించుకోవాలన్నమాట. లేదు అంటే కొద్దిగా అడుగు పడుతుంది, బాగోదు అనమాట, మొత్తం అంతా మడ్డిలా అయిపోతుంది. సో అలా ఉడికే కొద్ది చూడండి కలర్ కూడా రెడ్గా చేంజ్ అవుతుంది. సో ఇందులో మనకి నాకైతే ఒక పది నిమిషాల నుంచి పావు గంట వరకు ఇలా ఉడికించానండి. మనం సగ్గుబియ్యం వేసుకున్నాం కదా కొద్దిగా రవ రవ్వగా, సగ్గుబియ్యం మొత్తం ఉడికిపోయేంత వరకు మనం అలా ఉడికించుకుంటూ ఉండాలి. ఇప్పుడు వచ్చేసి నాకైతే ఒక ఉడకనే దగ్గరికి పడింది అనమాట. మొత్తం ఆల్మోస్ట్ సగ్గుబియ్యం ఉడికిపోయాయి. సో ఇప్పుడు వచ్చేసి నేను ఎండుమిర్చి జీలకర్ర గ్రైండ్ చేసుకున్నాం కదండి, అవి వచ్చేసి అందులో వేసేసుకొని కలిపేసుకోవాలన్నమాట.
చాలా మంచి క్రిస్పీగా కారంగా మన పప్పుచారులో కానీ పెరుగన్నంలో కానీ, అండ్ సమ్మర్ కదండి వచ్చేది, పెరుగన్నం చాలామంది తింటూ ఉంటారు, వాళ్ళకి కూడా మంచి కాంబినేషన్ బాగుంటుంది అనమాట. నార్మల్ చిప్స్ కింద కూడా తిన్నా బాగానే ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనకు కొద్దిగా సాల్ట్ వేసుకున్నామండి. ఉప్పు అనేది చాలా తక్కువగా వేసుకోవాలి. మనం ఫ్రై చేస్తాం కదండి, ఇది బాగా ఏంటంటే డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి ఉట్టనే ఉప్పు తేలిపోతూ ఉంటుంది. సో మనం ఉప్పు అయితే చాలా జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర అండి. ఒక గుప్పుడు కొత్తిమీర అనేది వేసుకోవాలి. ఇలా వేడి మీద ఉన్నప్పుడే వేసేసుకోవాలన్నమాట. వేసుకొని ఒకసారి కలిపేసుకోండి అటు ఇటు. ఒక్క నిమిషం అలా ఉడికించుకుంటే సరిపోతుంది, ఇంకా ఎక్కువ అవసరం లేదు. ఇంకా సగ్గుబియ్యం మొత్తం ఉడికిపోయాయి కదండి. ఇప్పుడు వస్తే సగ్గుబియ్యం బాగా ఉడికితేనే మనకి ఆ వడియాలు అనేది బాగా పొంగుతాయి అన్నమాట మన నూనెలో వేగించుకున్నప్పుడు. చూసారు కదండి, ఇలా ఇలా ముద్దగట్టులాగా వచ్చింది కదా, సరిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను అదే ప్యాన్లో ఉంచుకుంటే కొంచెం చల్లారడానికి టైం పడుతుంది. సో ఇవి వచ్చేసి వడియాలు మనం చల్లారిన తర్వాత వేసుకుంటూ పెట్టుకుంటాం అనమాట. అందుకని వచ్చేసి నేను వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని చల్లార్చుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను మీకు ఏమైనా వేరే కవర్స్ ఏమైనా అవైలబుల్ ఉంటే అవి ట్రై చేయండి. నాకైతే బియ్యం కవర్ అని కట్ చేసి దాన్ని బాగా వాష్ చేసుకున్నానండి. ఆరబెట్టుకున్న తర్వాత దానికి కొద్దిగా నూనె పోసుకొని అప్పుడు నేను వడియాలన్నీ పెట్టుకుంటున్నానండి. ఎందుకు వచ్చేసి అంటే మనకు నూనె పోసుకోవడం వల్ల వడియాలు అనేది ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. లేదు మీరు క్లాత్లో పెట్టుకున్నట్లయితే కొద్దిగా క్లాత్ బాగా ఎండిన తర్వాత ఆ క్లాత్ని తడి చేసి వడియాలు తీయాల్సి ఉంటుంది. సో ఇలా అయితే ఇంకా ఈజీగా వచ్చేస్తుంది. మనం ఎందుకు ఎలానో చల్లారిన తర్వాత పెట్టుకుంటాం కాబట్టి కవర్ అయిన ప్రాబ్లం ఏమీ లేదు. సో ఇవైతే ఖచ్చితంగా ఎండలో మాత్రం పెట్టాలండి. ఎండ ఉంటేనే బాగుంటుంది. ఫ్యాన్ కింద అవి ఎంత ఆరబెట్టినా ఎండ మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే. సో ఇలా ఒక్కొక్క స్పూన్ తీసుకొని బాగా చల్లారిపోయిందండి. చల్లారిన తర్వాత పెట్టుకుంటున్నాను అనమాట. సో ఈ కవర్ మీద కొద్ది కొద్దిగా ఒక్కొక్క స్పూన్ తీసుకొని మనం వడియాలాగా చుట్టూ చుట్టుకోవాలండి. మనకు నచ్చిన షేప్స్లో మనం పెట్టుకోవచ్చు. ఇలా పలుచగా తిప్పుకోవడం వల్ల వచ్చేసి ఇవి త్వరగా ఎండుతాయి, మనకి వేగిన వేగించుకున్నప్పుడు కూడా బాగుంటుందండి. సో నేనైతే మాత్రం కొంచెం తిక్కుగా పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఎక్కువ పెరుగన్నంలోకి నంచుకోవటానికి కాబట్టి ఒక అప్పుడు ఇలా వేపితే సరిపోయేటట్టు అలా పెట్టుకున్నాను. మీరైతే ఇలా మీకు ఎలా షేప్ కావాలంటే అలా మొత్తం పెట్టేసుకోండి. ఇది మా తెల్లవారి మనం ప్రిపేర్ చేసుకుంటే మార్నింగ్ ఎండ వచ్చేసరికి మనం ఇలా పెట్టేసుకుంటే ఒక రోజులో సరిపోతుందండి. ఒక రోజులో నాకైతే ఆల్మోస్ట్ డ్రై అయిపోయాయి అనమాట, ఎండిపోయాయి. సో చూసారు కదండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. సో ఇంకా కొంచెం కొంచెం పచ్చి ఉందన్నమాట. నేను ఫస్ట్ డే అండి మార్నింగ్ పెట్టాను, ఈవినింగ్ వచ్చేసి ఇలా టర్న్ చేసుకొని తీసుకుంటున్నాను అనమాట. సో అన్నీ ఒకసారిగా అదిపేసి తీసేసుకోవాలి. అన్నీ ఎలా అంటే అలా ఈజీగా వచ్చేస్తున్నాయండి. సో మీరు అలా కవర్ మీద పెట్టుకొని నేను ఆయిల్ పోసుకోవడం వల్ల చాలా ఈజీగా వస్తాయి అన్నమాట. ఇది నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే వచ్చేసి ఫుల్ డే మొత్తం డ్రై చేసిన తర్వాత నాకు ఈ విధంగా మొత్తం అప్పడాలన్నీ బాగా ఎండిపోయాయి అనమాట. చాలా బాగా ఎండిపోయాయి, అసలు పచ్చి లేకుండా ఎండిపెట్టుకోవాలండి. అప్పుడైతే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, పాడవకుండా ఉంటాయి అన్నమాట.
సో ఇవైతే చూడండి చాలా ఈజీగా వచ్చేసాయి అన్నమాట. మీరైతే ఇందులో వచ్చేసి మెయిన్గా సాల్ట్ అనేది కొంచెం చూసుకొని వేసుకోవాలండి. ఇంకా ఎండకి బాగా ఎండబెట్టుకోవాలి. నాకైతే రెండు రోజులు పట్టిందండి, అంతకుమించి పట్టలేదు అనమాట. రెండు రోజులు మంచిగా ఎండలో పెట్టేస్తే మొత్తం అన్నీ రెడీ అయిపోయి చూడండి. నాలుగు టమాటాలకి ఇన్ని వడియాలు వచ్చాయన్నమాట. అది కూడా నేను చాలా లావుగా పెట్టుకున్నాను. మీరు ఇంకా పలుచగా పెట్టుకుంటే ఇంకా చాలా ఎక్కువ వడియాలు వస్తాయి. సో వచ్చేసి నూనె అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ హీట్ ఎక్కించిన తర్వాత ఈ వడియం అనేది ఒక్కొక్కటి వేసుకొని ఫ్రై చేసుకొని తీసేసుకోవచ్చండి. సో మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. సో ఇవైతే పప్పుచారులోకి, పెరుగన్నంలోకి చాలా బాగుంటాయి అన్నమాట. సైడ్ డిష్ కింద మీరు తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కారం కారంగా కొంచెం పుల్లగా చాలా బాగుంటుంది అనమాట. సో ఈ రెసిపీ అనేది మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని, షేర్ చేసి, లైక్ చేయండి. ప్లీజ్ హైప్ కూడా చేయండి, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు టమాటాలు అన్నీ కూడా కొంచెం రేట్ కూడా తగ్గింది కదండి. ఇప్పుడు వచ్చేసి టమాటాలు చాలా ఎక్కువగా మార్కెట్లో అవైలబుల్గా ఉంటున్నాయి. సో ఈ టైంలోనే మనం ఇలాంటి వడియాలు చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటాయండి. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ చేయండి. చాలా ఈజీగా అయిపోయే tomato vadiyalu, టేస్టీ టేస్టీ tomato vadiyalu మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి అన్నమాట ఈ tomato vadiyalu. చాలా ఇష్టంగా తింటాం మేమందరూ.